ఏసీపీసా నమస్తే సార్ సార్ రండి సార్ సార్ నమస్తే సార్ నమస్తే అండి క్షమించండి సార్ నన్ను ఎరెస్ట్ చేయడానికి వచ్చారా చేయకండి సార్ ప్లీజ్ సార్ నల్ల స్పైల్ అయిపోతుంది ప్లీజ్ సార్ నా అదృష్టం ఆవగింజ ఉంటే దురదృష్టం దెబ్బకాయ ఎంత ఏదో అమ్మాయిల ముందు ఏసీపీ అని చిన్న బిల్డప్ ఇస్తే ఏసీపీ కూతురే వచ్చి నా ఇక్కడ ఏంటండి ఎంత బిల్డప్ ఇచ్చా పాన్ కార్డ్ని చేతిలో మూసేసి పోలీస్ ఐడెంటిటీ కార్డ్లో చూపిస్తావా పదా ఎక్కడికండి రాత్రి చాటింగ్ లో ప్రపోజ్ చేసుకున్నారంట కదా నాన్న వెయిట్ చేస్తున్నారు అమ్మకి డైవర్స్ ఇచ్చి నిన్ను చేసుకుంటారంట అంటే యాక్చువల్లీ మీరు ఇచ్చిన నంబర్ నేను మీదనుకుని మొత్తం చెప్పేశారా నా నా ప్రోగ్రామ్ చేస్తాను సార్ వద్దు ఎవరు పడితే వాళ్ళు వీడియో కాల్ చేస్తున్నారు అని వాట్సాప్ డిలీట్ నో టెక్స్ట్ ఓకే గుడ్ మార్నింగ్ సార్ ఏంటి డల్ ఉన్నావు వీడియో కాల్స్ లోనే యాక్టివ్గా ఉంటావా అయ్యో అలా నిన్ను నెల రోజులు నా దగ్గర పెట్టుకుందాం అనుకున్నా కానీ అక్కర్లే యు కెన్ గో ఎందుకు సార్ మొన్న నీ మాటల్లో మార్పు కనిపించింది నీ చేతల్లో కూడా మార్పు వచ్చిందని చైత్ర చెప్పేదాకా నాకు తెలీదు మొహం తెలియని వాళ్ళకి లిఫ్ట్ ఇచ్చి వాళ్ళు చేస్తున్న సోషల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తున్నా అంట బ్యాక్లాగ్స్ క్లియర్ చేసుకుని జాబ్ చేసుకో నేను ఇంకా సార్ ఇప్పటికీ అప్పుడప్పుడు నెగిటివ్ థాట్స్ అలా వచ్చాయా లేదా అన్నట్టుగా వచ్చి వెళ్ళిపోతుంటే సార్ ఇలా సగం మారిన మనిషిని సొసైటీ మీద వదిలేయద్దు సార్ వదిలేయద్దు నేను మీతోనే ఉంటాను సార్ ప్లీజ్ సార్ నన్ను చూసి వాళ్ళని చూసా నా నుంచి దూరంగా పారిపోయేవాళ్ళని చూసా కానీ ఫస్ట్ టైం నా నుంచి మంచి నేర్చుకోవాలని చూస్తున్న నిన్నే చూస్తున్నా నీకు నచ్చిన నీ రోజులుండు ఓకే ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సార్ ఫ్రీ మా నాన్న వల్ల ఒకడు ఇబ్బంది పడటం దేనికని నీ గురించి లేని మంచి చెప్పి నిన్ను పంపేద్దాం అనుకుంటే నువ్వు ఇంట్లో ఇక్కడే ఉంటా ఉంటున్నావు వెళ్ళిపోతే మిమ్మల్ని కలవడం కుదరదు కదండి నన్ను ఎందుకు కలవాలి హా నన్ను ఎందుకు కలవాలి డాడీ పోలీస్ డాటర్ దొంగ నీకు తెలీదా నేను ఎందుకు కలవాలనుకుంటున్నాను ఇంట్లో సరసలు ఆడుతున్నా నాన్నకు చెప్పనా నా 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 చైత్ర నీ కార్ లేదు కదా భీష్మ తనని ఆఫీస్లో డ్రాప్ చేసి ఓకే సార్ థాంక్స్ బాయ్ చేత్ర గారు వెళ్ళమంటారా వెయిట్ చే ఎప్పటిదాకా ఈవినింగ్ దాకా ఏ ప్రాబ్లమా పడుకుంటాను ఇక్కడే పడుకుంటాను మీకే ప్రాబ్లమా ఆర్గానిక్ కాదు ఫారిన్ కూడా మంచి డిమాండ్ ఉంది మన కంపెనీ కూడా ఎక్స్పోర్ట్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం సార్ మీరు కంపెనీ స్టార్ట్ చేసింది ఇక్కడ రైతుల కోసం ఈ నెల కోసం సార్ ఇప్పుడు ఎక్స్పోర్ట్ స్టార్ట్ చేస్తే మన బిజినెస్ ఎక్స్పాండ్ అవుతుంది కానీ బిజినెస్ గానే మిగిలిపోతుందేమో అనిపిస్తుంది సార్ ఎక్స్పోర్ట్ స్టార్ట్ చేస్తే రైతులకు ఇంకా మంచి రేట్ ఇవ్వచ్చు కదా సార్ రైతులకి మంచి రేట్ ఇవ్వడం ఎంత ముఖ్యమో ఇక్కడ జనాలకి మంచి ఆహారం ఇవ్వడం కూడా అంతే ముఖ్యం ఎగ్జాక్ట్లీ సార్ మా మనసులో ఉన్నదే మీరు చెప్పారు మీరు మామూలు కదయ్యా మనం అందరం కలిసే కదా అనుకున్నాం ఇప్పుడు ఆయన మాట్లాడగానే రూట్ మార్చేశారు నువ్వు మాత్రం అందరి అభిప్రాయాన్ని నీ అభిప్రాయంలాగా చెప్పలేదా సర్లే రేపు ఆయన సీఈఓ ఎవరి పేరు అనౌన్స్ చేసినా గొడవ చేయకుండా సపోర్ట్ చేసి ఎవరు చేరు వాళ్ళు తీసేసుకుందాం ఆయన ఖచ్చితంగా మనలో ఎవరినో ఒకరిని సీఈఓ చేస్తాడంటారా ఆయనకు వేరే ఆప్షనే లేదు అయినా ఆయనకి మనకంటే మంచి పని వాళ్ళు ఎవరు దొరుకుతారు సార్ లేదే సార్ ఎలాగో వచ్చావు కదా హోటల్ ఓపెన్ మందు చేసాల్ అయ్యో అదేం లేదండి అప్పుడప్పుడు డిగ్రీలో ఫెయిల్ అయ్యాననే బాధలో తాగుతుంటాను అదేంటో సార్ ఈ మధ్యన బాధ రోజూ వచ్చేస్తుంది డిగ్రీలో ఫెయిల్ అయితే బాధపడకూడదు భీష్మ లైఫ్ లో ఫెయిల్ అయితే బాధపడాలి రా కూర్చో అయ్యో మీ ముందా రోజు కార్ నా పక్కనే కూర్చుంటావు కదా లాజిక్ సార్ లాజిక్ పెగ్గే నాది చాలా డిసిప్లిన్ లైఫ్ స్టైల్ భీష్మ మార్నింగ్ టు ఎగ్స్ ఈవినింగ్ టు పెగ్స్ నైట్ టు లెగ్స్ సార్ డే చికెన్ లెగ్స్ అన్నానయ్యా ప్రోటీన్స్ ఓకే ఓకే సార్ నువ్వే వద్దులేండి సార్ నేను మందు తాగితే నాకు మీమ్స్ వస్తాయి అవునా ఏసి చెప్పు కింద పైన ఊపు మా ఎసిపి సార్ తోపు బాగుంది ఇంకోటి చెప్పు వన్ మినిట్ సార్ ఐస్ క్యూబ్స్ తీసుకురా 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 వెళ్ళు ఫస్ట్ ఇంకా చైత్ర గారు నాన్నగా ఐస్ క్యూబ్స్ అడిగారండి ఎక్కడున్నాయి నా జేబులో ఉన్నాయి తీసుకో జేబు ఏ జేబు రే ఐస్ క్యూబ్స్ ఎక్కడ ఉంటాయరా ఫ్రిడ్జ్ లో కదా హలో ఐస్ ఎక్కడ దారిలో జలుపు చేస్తుందేమో డౌట్ వచ్చి వెనక్కి వచ్చాను సార్ ఈసారి ఊపడాలు కాకుండా ఏదైనా పవర్ఫుల్ గా చెప్పు పవర్ఫుల్ గా అంటే హీరో హోండా స్ప్లెండర్ ఎండే హీరో హోండా స్ప్లెండర్ మా ఎక్ తండర్ సూపర్ టైం గుడ్ మందు తాగేటప్పుడు ఇలాంటి ఎంటర్టైన్మెంట్ మిస్ అయ్యానరా ఇంకా చెప్పు వన్ మినిట్ సార్ సోడా తీసుకొస్తా తీసుకో సార్ తీసుకో నువ్వు వెళ్ళడానికి డిసైడ్ అయ్యావు కదా దొంగ హలో మరేమో ఏంటి నాన్నగారు మందులోకి పికిల్ కావాలన్నారు ఎక్కడాని ఏంట్రా ప్రాబ్లం సారే అడిగారు నాన్న ఐస్ క్యూబ్స్ వాడరు తిన్నారు ఇంకొకసారి ఆయన పేరు చెప్పి డిస్టర్బ్ చేస్తే గన్ నోట్లో పెట్టి కాల్ చేస్తా నీ లవ్ స్టోరీ ఎంతవరకు వచ్చిందిరా ఖచ్చితంగా ఓకే అయిపోతుందన్న కానీ పాపం ఆ జేపీ అంకుల్ పరిస్థితి తలుచుకుంటేనే జాలిస్తుంది జేపీయా వాడికేమైంది నన్ను ఏసీపీ దగ్గర జాయిన్ చేశాడు కదా ఆయన కూతురు నాన్న ఈ అమ్మాయి నైస్ ఏసీపీ అంటే వాడి నా క్లాస్మేట్ గుర్తుందా చిన్నప్పుడు వీడు వాళ్ళ అమ్మాయిని ముట్టుకున్నాడని గొడవపడి అంత రద్దు చేశాడు కొట్టుకు సత్యం ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఏమవుతుందో అని భయంగా ఉంది భూమి గుండ్రంగా తిరిగినట్టు వీడేంటండి తిరిగి తిరిగి మళ్ళీ మొదట అమ్మాయి దగ్గరికే వచ్చాగాడు అసలు వీడిని అనాలే వద్దు అంటుంటే తీసుకెళ్ళి దేవాగడి దగ్గర పెట్టాడు

నువ్వు చేసిన పనికి నా జాబ్ పోయి నా క్వాలిఫికేషన్ కంటే తక్కువ నేను జాబ్ తీసుకొని ఫీల్డ్ సైజ్ కంపెనీలో జాయిన్ అయ్యాను ఏం పంట వేసావు పెద్దనా మిర్చి వేసానయ్యా ఎరువులు వేసావా లేక దేవుడి మీద భారం వేసావా మీ కంపెనీ ఎరువే వాడానయ్యా చేతి నిండా పంట వచ్చింది చాలా సంతోషం అయ్యా మనం ఏం చేసినా రైతుల సంతోషం గురించే కదా భీష్మగారు ఇంతకంటే ఏం కావాలి సంతోషం అంటే మనం కట్టుకునే బట్టల్లోనో నోట్ల కట్టల్లోనో ఉండదు సంతోషం అంటే ఆరోగ్యం సంతోషం అంటే మన తరాల్ని చూడడం ఎంతకాలం మొక్కలకి మందు కొట్టి ఆరోగ్యాన్ని తాకట్టు పెట్టి ప్రకృతిని నాశనం చేస్తాం మీరు మంచి మాట గారి సార్ ఇలాంటి మాటలు చెప్పే కదా కొన్ని వేల మంది రైతుల్ని మార్చేశారు ఇప్పటికే సాంబియా ఇథియోపియా లాంటి పది దేశాలు ఆకలి చావులు చేస్తున్నాయి పెరుగుతున్న జనాభా ప్రకారం ట్వంటీ ఫిఫ్టీకి దేశంలో పండించే పంట కేవలం ఫార్టీ పర్సెంట్ ప్రజలకే కడుపు నింపగలదు దీన్ని తట్టుకోవాలంటే కొత్త జెనెటిక్ చేంజెస్ రావాలి అడ్వాన్స్ కెమికల్స్ రైతులకి అందుబాటులోకి రావాలి ఇవి పట్టించుకోకుండా ఆర్గానిక్ ఆనందం అంటూ ఈ చందమామ కథలు చెప్తారం సార్ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది పాత పద్ధతి మీకుల పాత పద్ధతి అసలు మీరు మీ కంపెనీ వాళ్ళు తప్ప నేను చెప్పిన తప్పని ఇక్కడున్న ఒక్కళ్ళని మాట్లాడమనండి మీ ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి అందరికి తెలుసని నమ్ముతా ఇప్పుడు ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే ఏం చేయాలి నువ్వు మాట్లాడరా నువ్వు మాట్లాడితే నా స్టేటస్ పడిపోయింది అమ్మాయి పడదా సార్ చెక్ చెక్ ఏంటి ఇప్పుడు పాట పడతాడా మీరు చెప్పింది కరెక్టే సార్ బయట వరకు ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి పెద్దగా తెలియదు జాంబియా ఇథియోపియా లాంటి దేశాల్లో ఆకలి చవాలతో చేస్తున్నారనే విషయం కూడా చాలా మందికి తెలియదు సార్ సార్ మీరు కెమికల్స్ ద్వారా ప్రొడక్షన్ పెంచాలని చూస్తున్నారు కదా మరి మీరెందుకు ఆ దేశాల్లో కంపెనీని స్టార్ట్ చేయలేదు ఆకాశ ఉండే వాళ్ళని వాళ్ళు కదా కానీ మీరు చేయరు ఎందుకో చెప్పనా దానికి రెండు కారణాలు ఒకటి డబ్బు అవి ఫోర్ కంట్రీస్ అక్కడ మీరు డబ్బు చేసుకోలేరు రెండోది మట్టి మన దేశంలో ఉన్న సారవంతమైన మట్టి ఆ దేశాల్లో లేదు సార్ మట్టి సరిగ్గా లేనప్పుడు ఎన్ని ప్రొడక్ట్స్ వాడితే ఏంటి ఎందుకంటే మొక్క పెరిగేది మట్టిలో మీ ప్రోడక్ట్స్లో కాదు సార్ మీరు మాట్లాడమన్నారు మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేస్తున్నారు మీరు దేవుణ్ణి నమ్ముతారా చెప్పండి సార్ అర్రే టెక్నాలజీ ఎంత పెరిగినా ఇంకా పాత దేవుణ్ణి నమ్ముతున్నారా మరి పాతకాలం నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే తప్పేంటి సార్ మన వేదాల్లో మనుస్మృతి లాంటి గ్రంథాల్లో బీడి భూమిని కూడా బంగారంలో మార్చగల ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి అప్పుడే రాశారు యా ఇట్స్ ట్రూ దాన్ని అయితే వ్యవసాయానికి భూమికి ఎలాంటి కెమికల్ అవసరం లేదు ప్రకృతికి మనిషి అవసరం లేదు కానీ ప్రకృతిలో ఉన్న ప్రతి అనువు మనిషికి చాలా అవసరం దయచేసి మీ కెమికల్స్ వాటిని నాశనం చేయకండి అండ్ దేర్ మై ఫ్రెండ్ ఎంఎస్సీ అగ్రికల్చర్ గోల్డ్ మెడలిస్ట్ మిస్టర్ పరిమల్ భయ్య గారు కంటిన్యూ చేస్తారు నీకు ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఎలా తెలుసు ఆ రోజు మీరు బుక్స్ ఇచ్చారు కదా సో చదివేశాను అన్ని బుక్స్ చదివావా దానికి అంటే మీకు ఆ సబ్జెక్ట్ ఇష్టమని ఓ నాకు ఇష్టం కాబట్టి నన్ను ఇంప్రెస్ చేయడానికి నేర్చుకున్నా అంతేనా అయ్యో అలా ఏం లేదండి లవ్ చేస్తున్నావా అయ్యో అలాంటిది ఏం లేదండి ఏదో సబ్జెక్ట్ మీకు ఇష్టం అని నేనేదో సరేలేండి నేను కింద మీరు వచ్చేయండి I love you.